KBR news కి స్వాగతం.
ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. వీటిని ఏమంటారు? ఏమంటారు వీటిని? అంటే మీకున్న శక్తి మాకు లేని శక్తి ఒక్కటే, మీడియా. మీ అదృష్టమే ఎల్లో మీడియా, మీ రాజకీయ గమనమే మీడియా. ఎవడన్నా నోరెత్తితే ఏదో రకంగా వ్యక్తిత్వ హననం చేయడం, వాళ్ళ మీద బురద జల్లి వదిలేయడం. ఈ లోపల ఏదైనా పెద్ద ఇష్యూ వస్తుంది, ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అనుకుంటే తిరుపతి లడ్డు అనో లేకపోతే మరొకటనో డైవర్షన్ చేయడం. ఏ ఎండకా గొడుగు పట్టే నాయకుడు, ఏ గూటిపాట అక్కడ పాడే నాయకుడు, ఏ రోటి దగ్గర ఆ పాట పాడే నాయకుడు నిన్న మళ్ళీ కేజ్రీవాల్ ఓడిపోయిన వెంటనే ఒక్కసారిగా కేజ్రీవాల్ పనికిరాని వ్యక్తిగా, మోడీ దేశానికి ప్రపంచానికి దిక్కని అసలు కొత్త రాగం బ్రహ్మాండంగా పాట పాడుతూ ఉన్నాడు ఆయన. మాకు అర్థమవుతుంది. మేము చెప్పేది ఏంటంటే మీరు నెమ్మది నెమ్మదిగా ప్రజల మైండ్ సెట్ చేస్తున్నారు. ఈ పథకాలు మీరు ఇచ్చిన హామీల్ని నెమ్మదిగా గాలికి వదిలేసే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజల్ని మోసం చేస్తాం అనేదాన్ని మీరు వాళ్ళ మైండ్స్లోకి ఇంజెక్ట్ చేస్తున్నారు. మరి బటన్లు నొక్కడానికి పనికిరావు, ఉచితాలు పనికిరావు అన్నప్పుడు మీరు ఇచ్చిన ఉచిత హామీల కథ ఏంటి అని అడగరా ఇప్పుడు జనం. నేను చెప్తున్నా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్పాడంటే చేస్తాడంతే అనేది జగన్మోహన్ రెడ్డి గారు అయితే, చెప్పాడంటే చెయ్యడంతే అంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన చెబితే 600 జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తారు. చెప్పాడంటే ఇది జరిగేది కాదులే అనేది చంద్రబాబు నాయుడు గారి వైఖరి. ఓకే,
2019లో 25 ఎంపీలు ఇస్తే కేంద్రం మేడలో మంచి ప్రత్యేక హోదా తెస్తా ఉన్నారు. మరి ఆ 5 సంవత్సరాలు ఒకసారి కూడా జగన్ గారు కానివ్వండి, ఆ కేడర్ కానివ్వండి, మీటింగ్ చేపిస్తుంది కానీ.
ఇద్దరుగా పనిచేసిన 2014-18 మధ్య మీకు గుర్తుందో లేదో ఎంపీలతో రాజీనామా చేయించారు జగన్ గారు కదా.
ఆప్ అధినేత.
మేమేమీ కూటమిలో భాగస్వామి కాదు. 2019-24 మధ్య
జగన్ గారు చెప్తే చేస్తారన్నారు కదా.
వినండి వినండి, మీరు వినండి. కూటమిలో భాగస్వాములం కాదు మేము. కూటమిలో భాగస్వాములు అయ్యి బీజేపీతో అంటగాగుతూ ఈ ప్రభుత్వంలో వాళ్ళు, ఆ ప్రభుత్వంలో వీళ్ళు షేరింగ్లో ఉన్నప్పుడు చేయాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. మేము 1,90,000 సార్లు అడిగాం ప్రత్యేక హోదా ఇమ్మని. మేము ప్రత్యేక ప్యాకేజీ కోసం ఏం చేయలే, ప్రత్యేక హోదా ఇవ్వాలని చాలా గట్టిగా నిలబడ్డాం. 2019లో ఎలక్షన్లు అయిపోయిన వెంటనే సుజనా చౌదరి, సీఎం రమేష్ లాంటి వాళ్ళందరూ బీజేపీలోకి చేరిపోవడానికి కారణం ఎవరు? ఎవరు పంపేశారు? అందుకని ప్రజలందరికీ తెలుసు. రైట్, ఏమో
మనం 3 రోజుల క్రితం అమెరికా నుండి
సార్, విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారండి అమెరికాలో.
చాలా రోజులైంది కదా విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు, రాజకీయాల్ని వదిలేస్తున్నానని చెప్పారు, వ్యవసాయం చేస్తానని చెప్పారు.
సార్, అమెరికా నుండి మొన్న మన ఇండియన్స్ని పంపించారు కదా, ఒక ఖైదీని పంపించినట్టు పంపించారు. మరి దాని గురించి మరి
దాని గురించి ఎవరు అడగాలంటే ఇప్పుడు మోడీ గారు అడగాలి, మోడీతో భాగస్వామ్యంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అడగాలి.
అయినా అడగాల్సిన బాధ్యత ఉంది కదా సార్, మనం కూడా ఇండియన్స్ కదా. అంటే ఇండియన్స్ని అలా ఒక ఖైదీలాగా మనం అక్కడి నుంచి
నూటికి 1,00,000% అలా పంపకూడదు. వాళ్ళ అక్రమ చొరబాటుదారులని మీరు ఫీల్ అయితే దానికి ఈ దేశ ప్రభుత్వంతో, జాతీయ ప్రభుత్వంతో వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళని గౌరవప్రదంగా పంపించి ఏర్పాటు చేయాలి.
మన ఫ్లైట్ అక్కడికి వెళ్ళాలి కానీ అమెరికా ఫ్లైట్ వచ్చి ఇక్కడికి
అవును, మేమేం చేస్తాం స్వామి? అధికారంలో ఎవరున్నారు? మీరు ఎవరిని అడుగుతున్నారు? మీరు కాదు కాదు, మీరు ఎవరిని అడుగుతున్నారు? అధికారంలో ఎవరున్నారు? అధికారంలో ఎవరున్నారు?
అధికారం.
జగన్ గారి కెపాసిటీ ఏంటో చెప్పనా? 2018లో పాదయాత్ర చేస్తుంటే శ్రీకాకుళంలో 22 మంది మత్స్యకారుల్ని పాకిస్తాన్లో ఆపేశారని, అక్కడ అరెస్ట్ చేసి లోపల పెట్టారంటే నేను వచ్చిన తర్వాత తీసుకొస్తానని చెప్పి.